అందరికీ నమస్తే అండి. అరుణ్ శివ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను కెఎస్ వరప్రసాద్. మనం ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్నది కర్ణాటక జిల్లా కలబురిగి సమీపంలో ఉన్న ముప్పై కిలోమీటర్ సమీపంలో ఉన్న గానుగాపూర్ క్షేత్రం అండి. శ్రీ దత్తాత్రేయ గురు దత్తాత్రేయ స్వామి వారి క్షేత్రం ఇది. ఎంతో ప్రసిద్ధమైన క్షేత్రం. అమరజ భీమా నది సంగమం, ఇక్కడ నది అనే సంగమం అండి. ఇక్కడ ఈ నదిలో స్నానమాచరించి నది నదికి మామూలుగా పూలు అవన్నీ సమర్పించి నదిలో నమస్కారం చేసుకొని ఇక్కడ అంటే అవకాశం ఉన్నారు స్నానం చేస్తారు. కొంతమంది నీరు నెత్తి మీద చల్లుకొని అవకాశం లేని వారు నదికి నమస్కారం చేసుకొని ఇక్కడ సమీపంలో మన దత్తాత్రేయ స్వామి వారి మందిరం దగ్గర పెద్ద
సండే రాకూడదు నీకు.
షెడ్ లాగా ఏర్పాటు చేసి ఆ షెడ్లో పారాయణ అనేది గురుచరిత్ర అనేది పారాయణ చేస్తారండి.
ఉమ్?
అలాగే స్వామివారు ఇక్కడ ప్రతిరోజు భిక్షకి వస్తారు అనేది ప్రతి ఒక్కరూ నమ్ముతారు. ఎంతో మన ఈ గురుచరిత్ర పారాయణ చేస్తే కూడా అది అనుభవంగా తెలుస్తుంది. కాబట్టి గురు మధ్యే స్థితం విశ్వం, విశ్వం మధ్యే స్థితో గురుః, గురుర్విశ్వం నచానోస్తి తస్మై శ్రీ గురువే నమః అనేది గురుచరిత్ర పారాయణ ప్రారంభ వాచకం.
ఇదిగో ఏదో ఉంది మంచిగా
మొదట పరబ్రహ్మ ఒక్కడే ఉంటాడు.
కాదు, పట్టుకోవాలి. వెలిగించాలి కదా.
నేను అనేక మౌదుగాక అని ఆయన సంకల్పించి త్రిగుణాల త్రిగుణాలను ఆశ్రయించి బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా ఆవిర్భవించి సృష్టి స్థితి లయలు చేస్తాడు.
ఫోన్ ఆపేస్తున్నా.
ఈ త్రిమూర్తుల ఐక్యత పరబ్రహ్మతో చేరి గురుతత్వం అయ్యింది. కనుక ఈ విశ్వమే గురురూపమని గురుగీత అనేది చెబుతుంది. అంటే సద్గురును సేవించి ఆయన అనుగ్రహానికి పాత్రులైన వారికి విశ్వం విశ్వం గురు రూపమేనని అనుభవం అవుతుంది.
ನೋಡಿ ವಿಚಾರ ಮಾಡ್ತಿ ಇಲ್ಲಿಕಂದ್ರ ಬರ್ತೀವಿ ಆ ಕಡೆ ದೂರ.
మోక్షప్రాప్తికి దోహదం చేసే ఆత్మీయ ఆత్మీయుడు ఆత్మీయుడవు అవుతుంది. అలా అనుగ్రహం పొందిన వారికి ఈ జగత్తే కర్మబంధాలను కలిగించే ప్రతిభ ప్రతిబంధకమవుతుంది. శ్రీకృష్ణుల వారు తనను ఆశ్రయించిన అర్జునునికి అట్టి అనుభవమే అనుగ్రహించారు. అందుకే ఆయన జగద్గురువు. కనుక అటువంటి గురువును ముముక్షులు ఆశ్రయించి తీరాలి. బ్రహ్మ అయిన వశిష్ఠుడు శరణ పొందే వరకు సృష్టికి ప్రతి సృష్టి చేసిన విశ్వామిత్రుని విశ్వామిత్రుని వారికి బ్రహ్మజ్ఞానమే లభించలేదు. సరికదా అత ఆయనకి ఈ సృష్టి ప్రతిబంధకమై అనేకసార్లు తపోభంగము చేసింది కూడా.
ఒక రౌండ్ వేసి వెలిగిస్తాం సార్.
సద్గురుని ఆశ్రయించక ఎంతటి తపస్వికైనా ముక్తి పొందలే లేడని ఇట్టి పురాణ కథల సారాంశము.
ఏ లోపలికి చూపిస్తున్నారు.
విశ్వమంతా తమ రూపమేనని భక్తులకు ప్రత్య ప్రత్యక్షానుభవాన్ని ప్రసాదించగలవారి నిజమైన తత్వద్రష్టలు సద్గురువులు.
అదేదో అడుగుతున్నాను, దాన్ని ఎక్కించి
విశ్వమంతా వ్యాపించిన సద్గురు తత్వాన్ని ఎలా గుర్తించవచ్చో సిద్ధుడు నామదా నామధారకునితో గురుచరిత్రల అవధూతతో ఉప అవధూతోపాఖ్యానంలో గురుచరిత్రలో ఉంటుంది. అలాగే శ్రీ షిరిడి సాయిబాబా వారి వంటి సద్గురువు ఈనాటికి తమ భక్తుల కట్టి అనుభవాలే ప్రసాదిస్తున్నారు. అందుకే వారి చరిత్ర పఠించుకుంటే శ్రీ గురుచరిత్రలోనివి ఈ ఇతర మహనీయుల చరిత్రలోనివి ఎన్నో అంశాలు మనకి అర్థం కావు. ఈ అవధూత అవధూత అవధూతోపాఖ్యానంలో అవధూత ఇరవై నాలుగు మంది గురువుల నుండి నేర్పిన జ్ఞానాన్ని మహాగ్రంథం టూకీగా సూచించింది.
నువ్వేనా పోలీసు మనం అప్పుడు డాన్స్ చేసి
ఈ ఈ ఘట్టం గురించి ముముక్షువులు మననం చేసి తక్కిన అంశాలను ఊహించుకోవాలి.
దా
ఈ ఆంధ్ర మన తెలుగు అనువాదంలో ఈ అంశాలను కూడా భక్తులు వినియోగార్థం వివరించడమైనది. కాబట్టి అవకాశం ఉన్నవారు ప్రతి ఒక్కరూ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ్ గారు రచించిన శ్రీ గురు చరిత్ర నిత్యపారాయణ గ్రంథం తీసుకొని యాభై రెండు అధ్యాయాలు ఉంటాయండి.
ఆర్టీసీ దాకా ఉన్నావా?
మీరు భక్తిపూర్వకంగా డైలీ ఒక వారం రోజులు పూర్తి చేసే విధంగా మీరు ఏర్పరచుకోవచ్చు. లేదనుకోండి, అవకాశం ఉన్నప్పుడు మీరు శుద్ధిగా శుచిగా ఉండి స్నానం చేసిన అనంతరం ప్రతిరోజు కొన్ని పేజీలన్నీ పారాయణ చేయొచ్చు. మీ వీలుని బట్టే పారాయణ అనేది చేయొచ్చండి. కానీ ఈ గురుచరిత్ర పారాయణ చేసి ప్రతి ఒక్కరూ ఎంతోమంది పా వారి వారి అనుభవాలు సోమవారి అనుగ్రహాన్ని పొందినట్లుగా మనం ఎన్నో ఉదాహరణలు మనకు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ భగవద్ధ్యానంలో ఇప్పుడు గు గురుచరిత్ర షిరిడి సాయిబాబా వారి చరిత్ర చదివిన తర్వాత గురుచరిత్ర చదవాలని నాండు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మా Arunasiva at the rate of YouTube ఛానల్లో గురుచరిత్ర అనేది పారాయణ జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ పాల్గొనండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. Thank you.